చాలా బ్యూటిఫుల్ గ్రీనిష్ గ్రే లాగా ఉంది. దానికి బ్లూ కలర్ బెనారస్ బార్డర్ ఇచ్చారు. దానివల్ల అసలు ఈ చీరే చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. లావెండర్ జార్జెట్, ఈ వర్క్ అంతటికి బ్యూటిఫుల్ హెవీ వర్క్, దానికేమో కింద ఇది మఖమల్ మీద వర్క్ చేసిన బార్డర్ పెట్టాడనమాట. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, ప్రింట్స్ చాలా బాగున్నాయి, బార్డర్ చాలా చాలా రిచ్గా వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇది చాలా బ్యూటిఫుల్ లావెండర్కి మనకి ఇక్కత్ స్టైల్లో బార్డర్ ఇచ్చారు. బ్యూటిఫుల్ పింకిష్, లైట్ పింకిష్ కలర్కి కనకాంబరం పువ్వు కలర్ బార్డర్ అండి, పెద్ద బార్డరు అండ్ చాలా యునీక్గా ఉంది. పీచ్ పింక్, ఇది బ్యూటిఫుల్ పింక్. చీర మొత్తం మిర్రర్స్, బ్లౌజ్కి డిజైన్, పళ్ళుకి డిజైన్ మీద థ్రెడ్ వర్క్ అనమాట. బ్లూయిష్ గ్రే అండి, ఆ గ్రేకి టీల్ కలర్ బార్డర్ ఇచ్చాడనమాట. సో ఇది కూడా మీకు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. హలో అండి, నేను అర్పితా శర్మ ఫ్రమ్ వింటేజ్ వారాహి. మనది కొత్త స్టోరు, పెద్దది, కొండాపూర్ హైటెన్షన్ రోడ్లో వచ్చింది, రాఘవేంద్ర కాలనీ అంటారు. దీంట్లో మనం ఇప్పుడు sarees కూడా స్టార్ట్ చేసాం కాబట్టి ఆల్ వెరైటీస్ ఆఫ్ sarees ఉన్నాయండి. ఇది ఒక బ్యూటిఫుల్ వెరైటీ ఆఫ్ కోటా అండి. కోటా సిల్క్లో డిజిటల్ ప్రింట్ వచ్చి అండ్ కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. గ్రీన్కి ఆరెంజ్ ఎనీ టైం అది కాంట్రాస్టింగ్ చాలా బాగుంటుంది కదా. ఇది నేను ఈ చీర మాత్రం కాస్త ఓపెన్ చేసి చూపిస్తాను, so that you will get an idea అనమాట. పళ్ళు చూడండి, ఇట్లా హెవీగా రిచ్ పళ్ళు వచ్చింది అండ్ మనకి బ్లౌజ్ రన్నింగ్లో వస్తుంది. Okay, so this is the variety అండి. దీంట్లో నేను మీకు ఇప్పుడు చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర, అవన్నీ కలర్స్ నేను మీకు చూపిస్తాను. ఇది బ్యూటిఫుల్ పింకిష్, లైట్ పింకిష్ కలర్కి కనకాంబరం పువ్వు కలర్ బార్డర్ అండి, పెద్ద బార్డరు అండ్ చాలా యునీక్గా ఉంది. ప్రింట్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. పళ్ళు రిచ్ అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా హెవీ రిచ్ బ్లౌజ్ అండి. Okay, and this is another yellowish గ్రీన్కి మంచి బ్లూ కలర్ బార్డరు, మంచి బేబీ పింక్ కలర్ మీద కాపర్ సల్ఫేట్ బ్లూ అండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. And this is bluish grey అండి, ఆ గ్రేకి టీల్ కలర్ బార్డర్ ఇచ్చాడనమాట. సో ఇది కూడా మీకు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి ఒక ఫోర్ కలర్స్ ఉన్నాయి. So whichever colour you want you can ask for the price అండి. ఇప్పుడు ఇవాళే స్టాక్ వచ్చింది, we didn't had any time to give the pricing అనమాట. వీవర్స్ నుంచి ఇవాళే వచ్చింది. ఇది చాలా బ్యూటిఫుల్ లావెండర్కి మనకి ఇక్కత్ స్టైల్లో బార్డర్ ఇచ్చారు, అందుకని అది చాలా బాగుంది. And mirror work, it's very beautiful for any small function అండి. ఇంకొక లావెండర్ కలర్ కోటా సిల్క్ మీద ఇది కంచి బార్డర్ ఇచ్చాడు, ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చి కనకాంబరం కలర్కి light parrot green, light leaf green అనమాట. దానికి మునియా బార్డర్ లాగా ఇచ్చాడు. ఇదేమో కాపర్ సల్ఫేట్ బ్లూకి మంచి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో శారీ అనమాట. నెక్స్ట్ వెరైటీ వచ్చేమో మనకి ఇది లావెండర్ కలర్ అండి, డస్టీ లావెండర్, దానికి మునియా బార్డర్. నవడేస్ ఈ పైటని ఫ్యాన్సీ వచ్చిన దగ్గర నుంచి మునియా బార్డర్ కొంచెం ఫ్యాంటసీ ఎక్కువ ఉంది కదా, అందుకని అందరూ అదే ట్రై చేస్తున్నారు. దీని మీద పళ్ళు మీద అప్లిక్ వర్క్ అనమాట, అందుకని కూడా అది చాలా అందంగా వచ్చింది. ఇదేమో టీల్ గ్రీన్ కలర్కి చీర మొత్తం కూడా మనకి వర్క్ ఉంటుందండి, ఇలాగా బ్యూటిఫుల్గా వర్క్ వచ్చింది. అండ్ పళ్ళు దగ్గరికి వచ్చేటప్పటికేమో మనకి మిర్రర్ వర్క్ ఇచ్చాడు. అండ్ పళ్ళుకి అప్లిక్ వర్క్ లాగా ఇచ్చాడనమాట. There is nothing here, ఇదేది అప్లిక్ ఏం లేదండి, మొత్తం ఆ వర్క్కి హైలైట్ చేస్తూ థ్రెడ్ వర్క్ ఇచ్చాడనమాట. కానీ అప్లిక్ వర్క్ అని చెప్పారు. చీర మొత్తం మాత్రం వర్క్ ఉందండి. బ్లౌజ్కి వర్క్ ఉంది, సారీ, ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. చీర మొత్తం మిర్రర్సే, బ్లౌజ్ మాత్రం ఇలా హెవీ డిజైన్ వచ్చింది. దీంట్లో మనకి 3 కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి పీచ్ పింక్, ఇది బ్యూటిఫుల్ పింక్. చీర మొత్తం మిర్రర్స్, బ్లౌజ్కి డిజైన్, పళ్ళుకి డిజైన్ మీద థ్రెడ్ వర్క్ అనమాట. ఇది కూడా మునియా బార్డర్ వచ్చి. ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ, ఇది కూడా పీచ్ పింకే. దీనికి మొత్తం అంతా క్రాస్ స్టిచ్ వర్క్ అనమాట, థ్రెడ్ వర్క్ చాలా బ్యూటిఫుల్గా వచ్చింది, హ్యాండ్ ఓవెన్. దీనికి బ్లౌజ్ వచ్చి ఇదిగోండి పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, టాజిల్స్తో ఇచ్చాడనమాట. పళ్ళు వచ్చి బెనారస్ లాగా ఇచ్చాడు, బెనారస్ సిల్క్ ఇచ్చాడనమాట. అందుకని కూడా చాలా బాగుంది ఈ చీర. దీంట్లో మనకి ఇప్పుడు 2 కలర్సే మిగిలాయండి, మంచి లావెండర్ అండ్ మంచి మంచి పీచ్ పింక్ అనమాట. 2 కలర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, వర్క్ చాలా నీట్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది orange and gold colour tissue వచ్చింది, దాని మీద అప్లిక్ అదేంటి కాంతా వర్క్ లాగా ఈ డిజైన్కి బార్డర్ ఇచ్చారు. చీర మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది, టాజిల్స్తో సహా రెడీగా ఉంది చీర. చీర మొత్తం ఇలాగే మనకి మోకాలు దాకా ప్రింట్కి కాంతా వర్క్ డిజైన్ అనమాట. ఇందులో మనకి 1 ఇదిగోండి, ఇది ఇంకొంచెం వెరైటీ తేడా, అది చిన్న వర్క్, అది ఇందాక పెద్ద వర్క్, ఇది చిన్న వర్క్. ఇవి రెండు, ఈ 2 కలర్స్. ఇందాక ఆరెంజ్ గోల్డ్ లాగానే ఇది yellow gold. So these are another 4 varieties of Kota. Okay, ఇది చాలా బ్యూటిఫుల్గా వచ్చిన చీరలండి. ఇప్పుడు పిల్లలకైతే హాయిగా స్కూల్ ఫంక్షన్స్కి, వీటికి అన్నిటికీ, ఫేర్వెల్కి, పెళ్ళిళ్ళకి అన్నిటికీ కూడా కట్టేసుకోవచ్చు. చాలా బాగుంది. లావెండర్ జార్జెట్, ఈ వర్క్ అంతటికి ఇదిగోండి బ్యూటిఫుల్ హెవీ వర్క్, దానికేమో కింద ఇది మఖమల్ మీద వర్క్ చేసిన బార్డర్ పెట్టాడనమాట. చీర ఇదిగోండి, చీర చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చి రన్నింగ్లో ఇచ్చాడనమాట. ఏదైనా వర్క్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. Or else go with red blouse, it will be very beautiful అనమాట. ఈ జార్జెట్స్ అయితే అసలు ఎంత బాగున్నాయో నేను చెప్పలేను. ఇదిగోండి ఇంకోటి క్రీమ్ కలర్. ఇవన్నీ బెనారస్ జార్జెట్స్ అండి. ఈ క్రీమ్ కలర్ మీద వైన్ కలర్ బార్డర్ వేసి ఇచ్చాడు, అందుకని ఇది ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంది విత్ హెవీ హెవీ పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చాలా చాలా బాగా వచ్చింది. బార్డర్ ఇచ్చి జరీ బుటాలాగా ఇచ్చాడు. చీరంతా కూడా ఈ హెవీ హెవీ బుటానే, ఈ బుటానే వస్తుంది మొత్తం. ఈ చీరంతా హెవీ బుటా వస్తుంది. బ్లౌజ్కి మాత్రం ఇలా చిన్న బుటా ఇచ్చి బార్డర్ వచ్చిందనమాట. ఇది అందుకని ఇది చీర చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదిగోండి, అసలు ఇది వేసుకుంటే కూడా చాలా లైట్ జార్జెట్స్ పిల్లలు కట్టుకుంటే ఎంత ముద్దుగా ఉంటుంది కదా, అందుకని వాళ్ళ ఫంక్షన్స్కి వాటికి ఈ చీరలు మాత్రం చాలా క్యూట్గా ఉన్నాయండి. It's very beautiful. మా అమ్మాయి ప్రతిసారి వచ్చి ఒక చీర, అమ్మ ఈ చీర నాకు ఇచ్చేస్తావా అంటుంది. అట్లాగా పిల్లలకి కూడా చాలా బాగా అనిపించేటట్టుగా ఉన్నాయండి. ఇది లావెండర్ కలర్, కొంచెం ఈ కలర్ కంటే డార్క్ కలర్ మీకు తెలుస్తుంది కదా, దానికి ఇలాగే రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీనికి ఇలా బ్యూటిఫుల్ డిజైన్ ఇచ్చాడు. అంటే చీర మొత్తం హెవీగా ఉంది కాబట్టి పళ్ళు కొంచెం లైట్ చేశాడు. అండ్ మనకి ప్లెయిన్ బార్డర్, జార్జెట్ది ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఇచ్చాడు అనమాట. సో అది బాగుంది. ఇది ఇంకో కలర్ ఆఫ్ లావెండర్ అనమాట. లావెండర్ మనకి మాకు లావెండర్స్ ఉన్నాయండి అని అంటే చాలామంది ప్రతిదీ ఒక కరెక్ట్ ఇంకొక షేడ్ తేడా ఉంటుంది కదా, అట్లాగా మనకి ఇప్పుడు వచ్చిన మూడు కలర్స్ మూడు డిఫరెంట్ షేడ్స్ అండి. దీంట్లో మనకున్న షేడ్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, అయినా కూడా వెరైటీ చాలా బాగుంది కాబట్టి మనం తీసుకోవచ్చు. దీనికేమో ఇందాకట్లాగా రెడ్ ఇవ్వకుండా గ్రీన్ ఇచ్చారు, అది కూడా చాలా బాగా ఉంది. దీనిది పళ్ళు చాలా హెవీ అండ్ బ్లౌజ్ వచ్చి ఈ చిన్న బుటాస్తో పాటు ఇచ్చాడండి, అందుకని చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. So please please come to our store or screenshot తీసి మాకు ప్రైజెస్ కోసం అడిగితే మేము తప్పకుండా మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తాము. Please message us rather than calling us.
కాల్ చేసిన దానికంటే మెసేజ్ తొందరగా ఇది వెళ్తుంది. ఇంకొక వెరైటీ చూపిస్తున్నానండి. మనకి ఇప్పుడు జాన్వీ కపూర్ ఇది కట్టుకుంది అనేది, క్రష్డ్ చీర కట్టుకుంది అన్న దానికి ఇది ఫేమస్ అయిపోయింది కదా. ఇందులో వెరైటీస్ చాలా ఉన్నాయండి. మనకి చాలామంది ఫోన్ చేసి దీని ప్రైస్ అడిగే వాళ్ళు ఉన్నారు. అయితే ప్రైజులు ఎలా ఉంటాయంటే ఒరిజినల్ ఒక కాస్ట్, డూప్లికేట్ ఒక కాస్ట్, అట్లా తేడా ఎప్పుడూ క్వాలిటీని బట్టియే ఉంటుంది కదా. ఆ క్వాలిటీని బట్టియే మనము ఇస్తున్నామండి. ఇది సాఫ్ట్ కోరా వెరైటీలో వచ్చిన మనకి టిష్యూ ఇదండి. ఇది చాలా బ్యూటిఫుల్ గ్రీనిష్ గ్రే లాగా ఉంది. దానికి బ్లూ కలర్ బెనారస్ బార్డర్ ఇచ్చారు. దానివల్ల అసలు ఈ చీరే చాలా అందంగా ఉంది. ఇది పిల్లలు కట్టినా పెద్దవాళ్ళు కట్టినా చాలా అందంగా ఉంటుంది. సో this is పళ్ళు అండి. పళ్ళు బెనారస్ స్టైల్లోనే ఇచ్చారు. బెనారస్ బ్లౌజ్ ఎలా చీర బార్డర్ ఎలా ఇచ్చారో దానికి తగ్గట్టుగానే ఇది బెనారస్ బ్లౌజ్. బ్లౌజ్కి చిన్న బుటా వచ్చింది. చీర మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. You should fight for the first go first serve లాగా అనమాట. ఎవరు ఫస్ట్ ఆప్ట్ చేసుకుంటే వాళ్ళకి ఈ చీర. ఇందులో మనకి colour combinations are very beautiful. మనకి 3 పీసెస్ వచ్చాయండి. ఇది స్కై బ్లూ కలర్కి magenta pink and this is yellow with tomato pink అనమాట. ఇవి కలర్స్. ఇందులోనేమో మనకి డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. ఇదే పింక్లో బార్డర్ పైటనీ లాగా వచ్చింది ఉంది, మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది ఉంది. ఇవి 2 కలర్స్. ఇదేమో మనకి ఇది కూడా మనకి యాక్చువల్గా ఈ గ్రీన్లో కూడా పైటనీ డిజైన్ వచ్చిందండి. అది సేల్ అయిపోయింది. థ్రెడ్ వర్క్ మాత్రమే ఉంది. అండ్ ఎల్లో అండి. ఇందులో ఒక వెరైటీ. ఇవి కాకుండా మనకి ఫ్యాన్సీలే చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇవాళ. అసలు ఈసారి అయితే అసలు ఎన్ని నేనైతే చూపించడానికి కూడా అలసిపోతానేమో. ఇది ప్రింటెడ్, ఇది చాలా 5000 5600 అట్లా పడుతుందండి. కానీ పట్టు చీరకు అసలు ఎందుకు పనికిరాదు, అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది సెమీ సిల్కేనండి. ఇది సిల్క్ పోగు ఒకటిను, అదేంటి నార్మల్ పోగు ఒకటి. అందుకని మీకు రేట్ తక్కువ, కానీ క్వాలిటీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ విత్ బ్లౌజ్ sarees. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, ప్రింట్స్ చాలా బాగున్నాయి. బార్డర్ చాలా చాలా రిచ్గా వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇది ఇంకొక వెరైటీ అండి. మంచి జార్జెట్ మీద చికెన్ కర్రీ వర్క్ వచ్చింది. అసలు వర్కే చాలా అందంగా ఉంది. దానికి తోడు కంచి బార్డర్ ఇచ్చాడనమాట. చీర మాత్రం రియల్లీ వెరీ అల్టిమేట్ అండి. నేనేది ఉట్టిగా చెప్పట్లేదు, చీర మాత్రం నిజంగా చాలా బాగుంది. దీనికి ఇట్లా red border, georgette border, georgette blouse ఇచ్చాడు. అండ్ చీరకి కంచి బార్డరే ఇచ్చాడు.
Kanchi border, Kanchi pallu and blouse వచ్చి ప్లెయిన్ విత్ కంచి బార్డర్ అనమాట. చీర మాత్రం ప్యూర్ జార్జెట్ మీద చికెన్ కర్రీ వర్క్ అండి. కలర్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మన దగ్గర ప్రస్తుతం ఈ పింక్కి with red and blue with orangish red, మంచి బ్లడ్ రెడ్ అనుకోండి, కానీ ఈ బ్లూ చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అదొకటి. And beautiful lemon yellow colour, మంచి లెమన్ ఎల్లో కలర్కి మంచి మెజంతా పింక్ అండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీటికి కూడా కంచి బార్డర్, కంచి పళ్ళు and plain blouse with border అనమాట. అందరూ ప్యూర్ జరీకోట 30,000 40,000 పెట్టి కొనడం కష్టం కదా, నాకే కష్టం, నేనే వెళ్ళలేదు దాని జోలికి ఎక్కువ. దాంట్లో ఇది రీమేక్ అనుకోవచ్చండి, డూప్లికేట్ అని మనం ఎందుకు దాని పేరు తీసేయాలి. దాంట్లో మనకి చాలా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చాయండి. ఇది మంచి sky blue colour with zari Muniya border. ఇదిగోండి, ఇది వచ్చి ఇంకొక బ్యూటిఫుల్ గ్రీనిష్ బ్లూ, దీనికి బార్డర్ ఇలా వచ్చింది. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ లావెండర్కి ఎల్లో అయితే అసలు ultimate. I love this colour. అసలు ఈసారి లావెండర్స్ చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. ఇది మంచి స్కై ఆక్వా బ్లూ, ఆక్వా బ్లూకి మంచి బేబీ పింక్. ఇది మళ్ళా బ్యూటిఫుల్ ఎల్లో, లెమన్ ఎల్లో అనుకోవచ్చు, గ్రీనిష్ ఎల్లో, దానికి బేబీ పింక్. ఇది మళ్ళా లావెండర్, లైట్ లైలాక్ కలర్కి లావెండర్ బార్డర్ వచ్చింది. అది చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదైతే అసలు ఇంక అసలు చెప్పనే అక్కర్లేదు. ఇది మంచి లావెండర్కి ఆరెంజిష్ కలర్. ఇది యాక్చువల్గా కల్లాతకు వస్తుంది కాబట్టి మనకి కొంచెం లైటర్ షేడ్ ఉంటుంది అనమాట. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు బార్డర్ అది చాలా అందంగా ఇచ్చాడు. పళ్ళు వచ్చి మీకు ఇలాగే లైన్స్ లాగానే ఉంటుందండి. You don't expect much in pallu. Okay, ఇది ఇంకొక బ్యూటిఫుల్ టీల్ కలర్ అనుకోండి, రామా గ్రీన్ అంటారు కదా, అలా గ్రీన్కి బ్లూ రిబ్బన్ బార్డర్ ఇచ్చారు. I love this colour. ఇది మంచి కనకాంబరం పింక్కి లావెండర్ కలర్ ఇచ్చారు. లావెండర్ అంటే జాముని కలర్ ఇచ్చాడు, అందుకని ఇది చాలా బాగుంది. ఇది beautiful red, red any time చాలా అందంగా ఉంటుంది కదా, దానికి ఎల్లో రిబ్బన్ ఇవ్వడంతో చాలా అందంగా వచ్చింది. ఇది మంచి ఎల్లో, అన్ని ఎల్లోస్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. దానికి లావెండర్ కలర్ ఇచ్చాడు. ఇది ఇంకో బ్యూటిఫుల్ క్రీమ్ కలర్కి మంచి బేబీ పింక్. ఇది కూడా చీర చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలాంటి కలర్స్ మన దగ్గర వెరైటీస్ చాలా చాలా ఉన్నాయండి. ఇది చేయడానికి నాకు వీడియోకి టైం సరిపోదన్న దానికి మేమంతా చాలా ఫాస్ట్గా చేస్తున్నాము. Please take out the screenshot and please send us in a message. మీ పేరు, మీరు ఎక్కడి నుంచి, మీరు ఏం అడుగుతున్నారు మాత్రం కంపల్సరీగా మీరు అది మెన్షన్ చేస్తే మీ నెంబరు, మీ పేరు మేము సేవ్ చేసుకోవడానికి వీలవుతుంది, మీకు రిప్లై చేయడానికి కూడా ఈజీ అవుతుంది. సో ప్లీజ్ మా వీడియోని చూడండి, వాటిని లైక్ చేయండి, స్క్రీన్ షాట్ పంపించండి మెసేజ్లో. Thank you so much.